అభి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి వనమాలి పరిగెత్తుకుంటూ వస్తుంది. అభి సార్, అభి సార్, ఝాన్సీ మేడంకి రాత్రి నుండి కడుపులో నొప్పిగా ఉంది, అస్సలు ఇప్పటికీ కూడా తగ్గలేదు, మీ గురించే ఆలోచిస్తున్నారు, త్వరగా రండి అభి సార్ అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి స్వర కాఫీ తీసుకువచ్చి అభికి ఇస్తుంది. ఇక అభికి ఇవ్వ ఇవ్వగానే అభి అయితే ఆ కాఫీ తీసుకుని కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక స్వర కూడా అక్కడే కూర్చొని ఏమీ జరగనట్లుగా కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని కూర్చొని తను కూడా కాఫీ తాగుతూ ఉంటుంది. ఇక వనమాలి ఇలా అంటూ ఉంటుంది, సార్ ప్లీజ్ సార్, మీకే చెప్పేది వినండి సార్, ఝాన్సీ మేడం మీరు వెళ్ళినప్పటి నుండి సరిగా తినలేదు కూడా, నా మేడం మీ మీద బెంగ పెట్టుకున్నారు, రండి సార్ అని చెప్పి వనమాలి బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే అభి అదేమీ పట్టించుకోకుండా సైలెంట్గా కాఫీ తాగుతూ స్వరాన్ని చూస్తాడు. ఇక స్వర అయితే అస్సలు ఏం పట్టించుకోకుండా తన కాఫీ తాను తాగుతూ ఉంటుంది. ఇదంతా చూసి వనమాలి అయితే ఏంటి సార్ మీకే చెప్పేది ప్లీజ్ సార్, అక్కడ ఝాన్సీ అమ్మ కడుపు నొప్పితో చాలా బాధపడుతుంది, రండి సార్ ప్లీజ్ సార్ అని చెప్పి వనమాలి బ్రతిమలాడుతుంది. అయినా సరే స్వర అభి వాళ్ళిద్దరూ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడే అలా కూర్చొని ఉంటారు. దాంతో వనమాలి అది చూసి చాలా బాధపడుతుంది. ఏంటి అభి సార్ ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మరా ఏంటా అని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.